రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పార్టీ ఇన్ఛార్జ్. సెప్టెంబర్ 15న గౌరవ శాసనమండలి సభ్యులు తీన్మార్ మల్లన్న వ్యవస్థాపక అధ్యక్షులుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ పురుడు పోసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యలే ఎజెండాగా మా పార్టీని ఏర్పాటు చేసుకున్నాం. పార్టీ ఏర్పాటైన తర్వాత తెలంగాణలో జరుగుతున్న ఈ మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో పోటీ చేయాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా సిరిసిల్ల, అదేవిధంగా వేములవాడ. సో ఈరోజు మేము ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశం సిరిసిల్ల పట్టణంలో జరుగుతూ ఉన్నది కాబట్టి సిరిసిల్ల జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మల్లేష్ గారు, అదేవిధంగా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా, ఇతర జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి 39 వార్డులు, అదేవిధంగా వేములవాడలో 28 వార్డులకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి అభ్యర్థులను బరిలో దింపబోతా ఉన్నాం. మా పార్టీ నుండి పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ పార్టీ కార్యాలయంలో, సిరిసిల్ల జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు మల్లేశం గారు, అదేవిధంగా ఇతర మిత్రులు అందుబాటులో ఉంటారు. సో వారిని మీరు సంప్రదించాల్సిందిగా అభ్యర్థులకు సూచన చేస్తూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రత్యేక మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. అందులో ప్రధానంగా రైట్ టు రీకాల్ యాక్ట్ను ఈ మున్సిపల్ వ్యవస్థలో తీసుకురావాలని మొట్టమొదటి హామీగా ఈ సమాజం ఉంచబోతా ఉన్నాం. అదేవిధంగా ట్యాక్స్ మరియు సేవలు, సో పన్నులు ఏ వార్డులో కట్టేటువంటి పన్నులు ఆ వార్డులోనే ఖర్చు చేసే విధంగా రెండవ హామీ. భద్రతతో కూడిన భరోసా అంటూ సో మహిళలు కావచ్చు, అదేవిధంగా యువతకు, సో వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఉన్నటువంటి సమస్యలు, అవి శాంతి భద్రతల సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ ఆ వార్డులోనే పరిష్కారం చేయాలని మూడో అంశంగా, అదేవిధంగా నాలుగో అంశంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలనే రాజులుగా చేసే అంశం నాలుగోది. సో మేము మా పార్టీ తరఫున పోటీ చేసి గెలిచేటువంటి కౌన్సిలర్లు వాళ్ళకు ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు జీతగాళ్ళుగా ఉంటారు తప్ప ఓనర్లుగా ఫీల్ కారు. ప్రజలనే రాజులుగా చేసేటువంటి నాలుగో అంశం. ఐదవది మన డబ్బు మన నిర్ణయం అంటూ సో ఈ సిరిసిల్ల పట్టణంలో వస్తున్నటువంటి పన్ను ద్వారా అదేవిధంగా ఆరో అంశంగా ట్రాఫిక్ చలనాలను కూడా మాఫీ చేసేటువంటి అంశాన్ని కూడా ఆరో అంశంగా చేర్చడం జరిగింది. ఏడవది ప్రజలకు ప్రజా ఆడిట్ నిర్వహించడం. అంటే ఇప్పటిదాకా అన్ని మున్సిపాలిటీలు కావచ్చు లేదా ప్రభుత్వాలు నిర్వహించేటువంటి ఆడిట్ ఏదో ప్రజలకు తెలియదు. కానీ ప్రజల మధ్యలోనే ప్రజలు కట్టినటువంటి ప్రతి రూపాయి పన్ను కూడా ఆ ఆడిట్ నిర్వహించేటువంటి విధానాన్ని తీసుకురాబోతా ఉన్నాం. అదేవిధంగా బస్తీలకు భరోసా ల్యాండ్ టైటిల్ స్కీమ్ అంటూ, సో బస్తీలలో ఉన్నటువంటి భూ సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కరించేటువంటి అంశం అయితే, ఇక యువతను రాజకీయాల్లోకి ప్రోత్సహించాలనేది ఎనిమిదో అంశంగా తీసుకున్నాం. సో ఆ యువతను అక్కడ ఉన్నటువంటి ఆ వార్డులలో ఉన్నటువంటి స్థానిక యువతను ప్రోత్సహించి యువత ద్వారా ఆ వార్డులలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే అంశాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నాం. అదేవిధంగా పట్టణం మనది, పాలన మనది అనేటువంటి అంశంతో 10వ అంశంగా ఈ అంశాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల ఆత్మగౌరవంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ 10 అంశాలను రాష్ట్ర వ్యాప్త మేనిఫెస్టోలో చేర్చడంతో పాటుగా సిరిసిల్ల, అదేవిధంగా వేములవాడ పట్టణాల్లో ఉన్నటువంటి స్థానిక అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి త్వరలోనే పూర్తి స్థాయి మేనిఫెస్టోను కూడా మా పార్టీ జిల్లా నాయకత్వం రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొత్తం ఈ రెండు పట్టణాలు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున పోటీ చేసేందుకు అభ్యర్థులు, అదేవిధంగా మా అభ్యర్థులను ప్రోత్సహించడం కోసం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి బీసీ మేధావులు, అదేవిధంగా బీసీ సమాజం, బీసీ ప్రొఫెసర్లు, అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీని ముందుకు నడిపించే విధంగా మీ విలువైన సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సాంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా సరికొత్త ఎజెండాలతో ఈరోజు తెలంగాణ సమాజం ముందు రాబోతా ఉన్నది. కాబట్టి మా పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అభ్యర్థులందరికీ కూడా సంపూర్ణ మద్దతును అందించాల్సిందిగా సిరిసిల్ల వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, సో ఈ ఈ ఈ ఎన్నికలను మా పార్టీ మొట్టమొదటిసారిగా ఎదుర్కొనబోతున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా మా పార్టీ నాయకత్వానికి, మా పార్టీ అభ్యర్థులకు సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.